నమస్తే అండి, నా పేరు శివశంకర్ గుడిపూడి అండి. కృష్ణా ఎన్టీఆర్ జిల్లా జీకొండూరు మండలం కోడూరు గ్రామం. నేను ఒక బీసీ సామాజిక వర్గానికి చెందినటువంటి డాక్టరేట్ విద్యను అభ్యసిస్తున్నటువంటి ఒక అసోసియేట్ ప్రొఫెసర్గా పనిచేస్తున్నానండి. అదేవిధంగా గత రెండు వేల ఒకటో సంవత్సరం నుంచి మా నాన్నగారు అప్పటి నుంచి సర్పంచ్గా ఉండడం వల్ల గ్రామంలో నేను యాక్టివ్ పాలిటిక్స్లో రెండు వేల ఒకటి నుంచి కూడా ఇప్పటి వరకు స్టిల్ రెండు వేల ఇరవై ఐదు వరకు కూడా తెలుగుదేశం పార్టీకి నా వంతు సహాయ సహకారాలు ఎప్పుడు కూడా పార్టీ కృషికి కానివ్వండి, గ్రామంలో పార్టీ పరిస్థితికి కానివ్వండి, అలాగే ప్రతిపక్షంలో ఉన్నప్పుడు పార్టీ యొక్క కార్యక్రమాలు నడిపించడంలో కానివ్వండి, మా యువత ఎవరైతే ఉన్నారో వాళ్ళందరినీ ముందుకు తీసుకుని వెళ్ళి పార్టీ కార్యక్రమాలు నడిపిస్తూ ఉన్నాం. ఇక నా రాజకీయ ప్రస్థానానికి వస్తే రెండు వేల ఒకటిలో మండల తెలుగు యువత కార్యదర్శిగా ఎన్నుకోవడం జరిగింది. తదనంతర కాలంలో రెండు వేల ఆరో సంవత్సరంలో నన్ను ఆ రోజున టీడీపీ ఇన్ఫర్మేషన్ సెల్కి మైలవరం కాన్స్టిట్యున్సీ సభ్యుడిగా, మరియు తర్వాత రెండు వేల పద్నాలుగో సంవత్సరంలో అప్పటి ఉన్నటువంటి మంత్రివర్యులు శ్రీ దేవినేని ఉమామహేశ్వరరావు గారు, మాజీ మంత్రి దేవినేని ఉమామహేశ్వరరావు గారి సారథ్యంలో నేను ఆ రోజున జిల్లా కృష్ణా జిల్లా బీసీసీఎల్ కార్యదర్శిగా పనిచేయడం జరిగింది. తదనంతర కాలంలో రెండు వేల పంతొమ్మిదిలో ఎప్పుడైతే అధికారం మాకు పోయిందో ఆ రోజున నేను ఐటీడీపీ మైలవరం నియోజకవర్గ కోఆర్డినేటర్గా వర్క్ చేశాను. తదనంతర కాలంలో నా పనితీరును గుర్తించినటువంటి అప్పటి ఎంపీ గారు శ్రీ కేశినేని నాని గారు, అలాగే మాజీ మంత్రివర్యులు శ్రీ దేవినేని ఉమామహేశ్వరరావు గారు నన్ను ఎన్టీఆర్ జిల్లా తెలుగు యువత పార్లమెంట్ ప్రధాన కార్యదర్శిగా నియమించడం జరిగింది. అంతకన్నా ముందే టీఎన్జీఎఫ్ అంటే తెలుగునాడు గ్రాడ్యుయేట్ ఫెడరేషన్కి నేను జిల్లా ప్రధాన కార్యదర్శిగా, అన్నిటికన్నా ప్రధానంగా మేము గర్వంగా చెప్పుకునేటువంటి సిబిఎన్ ఆర్మీకి జిల్లా ప్రధాన కార్యదర్శిగా నేను వ్యవహరించడం జరిగింది. ప్రస్తుతం అయితే నేను తెలుగు యువత జిల్లా ప్రధాన కార్యదర్శికి ఎన్టీఆర్ జిల్లాకి పనిచేస్తూ ఉన్నాను.
సార్, ఇప్పుడు మరి తెలుగుదేశం పార్టీ అంటేనే బీసీల పార్టీ అంటారు. మరి మీరు బీసీలలో ఒక మంచి డాక్టరేట్గా అసిస్టెంట్ ప్రొఫెసర్ చేయడం అనేది చాలా అభినందనీయం. మరి మరి బీసీలు పార్టీ తెలుగుదేశం అంటే మరి బీసీలకు ఇప్పుడు కొన్ని కారణాల వల్ల రా రాను రాను బీసీలకి రిజర్వేషన్లు అనేవి తగ్గిపోతూ ఉన్నాయి. మరి దీని మీద మీరు మీరు ఎలాంటి చర్యలు తీసుకోబోతున్నారు?
సార్, అసలు బీసీ రిజర్వేషన్ అంటే ముందు వరుసలో గుర్తొచ్చేటువంటి ఒకే ఒక పదం భారతదేశంలో ఎవరు ఉన్నారంటే అది నందమూరి తారక రామారావు గారండి. ఎందుకంటే స్థానిక సంస్థల్లో బీసీలకు రిజర్వేషన్ ఉండాలి, వాళ్ళకి చట్టబద్ధంగా పదవులు కల్పించాలి, వాళ్ళని రాజ్యాధికారంలోకి తీసుకురావాలి, వాళ్ళకు కూడా పరిపాలించేటువంటి వెసులుబాటు కల్పించాలనేటువంటి ఆలోచన చేసినటువంటి మహనీయుడు ఎవరన్నా అంటే అది నందమూరి తారక రామారావు గారు. తదనంతర కాలంలో అదే విధంగా వరవడిని కొనసాగించినటువంటి గొప్ప పాలకుడు ఎవరన్నారంటే అది నారా చంద్రబాబు నాయుడు గారు. మీరు ఆయన కాలంలో మనం చూస్తే బీసీలకు స్థానిక సంస్థల్లో ముప్పై నాలుగు శాతం రిజర్వేషన్ ఉండేదండి. ఆ ముప్పై నాలుగు శాతం రిజర్వేషన్తో కొన్ని వందల వేల మంది ప్రజాప్రతినిధులుగా, ఎంపీటీసీలుగా, జడ్పీటీసీలుగా ఆ రోజున ఎన్నిక కావడం జరిగింది, చైర్మన్గా ఎన్నిక కావడం జరిగింది. అదే రెండు వేల పంతొమ్మిదిలో ఒక దుర్మార్గుడిని రాష్ట్ర ముఖ్యమంత్రిగా చేస్తే బీసీలు అందరూ కలిసి ఆ దుర్మార్గుడు చేసినటువంటి ఒక చర్య ఏంటంటే స్థానిక సంస్థల్లో బీసీ రిజర్వేషన్ని ముప్పై నాలుగు పర్సెంట్ నుంచి ఇరవై నాలుగు పర్సెంట్ తగ్గించాయండి. తద్వారా జరిగినటువంటి నష్టం ఏంటంటే పదహారు వేల రాజ్యాంగబద్ధంగా ఏర్పడాల్సినటువంటి వార్డు మెంబర్లు, సర్పంచులు, ఎంపీటీసీలు, జడ్పీటీసీలు, నామినేటెడ్ పదవుల్లో బీసీలకు అన్యాయం చేసినటువంటి రాక్షసుడు ఎవరైనా అంటే అది జగన్మోహన్ రెడ్డి అండి. బీసీ సంక్షేమం ఇప్పుడు కూడా మీరు ఎప్పుడైనా చూడండి, పార్టీ ఏర్పడిన పంతొమ్మిది వందల ఎనభై మూడు దగ్గర నుంచి ఈ రోజు వరకు కూడా తెలుగుదేశం పార్టీలో నెంబర్ టూ ఎవరు అని చెప్తే మొట్టమొదటిగా గుర్తొచ్చేటువంటి పేరు బీసీ. అది గౌడ కులం కావచ్చు, యాదవ కులం కావచ్చు, ఎవరైనా సరే. అలాగే ఇప్పుడు రాష్ట్ర తెలుగు యువత అధ్యక్షుడు కూడా బీసీ కులస్తుడు. ఇలాంటి ప్రాముఖ్యత బీసీలకు ఇచ్చినటువంటి భారతదేశంలో ఏకైక పార్టీ ఏదైనా ఉందంటే అది తెలుగుదేశం పార్టీ అనేది అందరికీ తెలిసిన విషయమే.
సార్, మరి గత గతంలో ప్రజలకు సంక్షేమ పథకాలు అందించేటప్పుడు ఈ ఈ రాష్ట్రము శ్రీ మరో శ్రీలంక అవుతుంది, అప్పుల పాలు అవుతూ ఉన్నాయి, ఇది మొత్తం ఒక వివిధ రకాలుగా మీరే చెప్పారు. మరి ఇప్పుడు మీరు కూడా అంతకు మించి అన్న తరహాలోనే సంక్షేమ పథకాలు ఇచ్చుకుంటూ పోతున్నారు. ఫర్ ఎగ్జాంపుల్, నీకు పదిహేను వందలు నీకు పదిహేను వందలు అనేది బాగా ట్రోలింగ్ అయింది. మరి ఎంతమంది పిల్లలు ఉంటే అంతమందికి అమ్మఒడి అని ఇవ్వడము, ఇలాంటి మరి మీ ఒక పరిణతి చెందిన పార్టీ కూడా మరి ఈ విధంగా ఉచిత పథకాలకు హామీలు ఇచ్చి మరి ప్రజాధనాన్ని దుర్వినియోగం చేస్తూ ఉందని చెప్పి ఇప్పుడు మరి మీరు పంచితే అప్పులు కావా, మీరు పంచితే ఈ రాష్ట్రము దివాలా తీయదా? మరి ఈ రాష్ట్ర ప్రజలు మిమ్మల్ని కోరుకుందే, కూటమి ప్రభుత్వాన్ని కోరుకుందే గత ప్రభుత్వంలో అభివృద్ధి లేదని. మరి మీరు కూడా సంక్షేమ పథకాలు విరివిగా ఇచ్చుకుంటూ పోతున్నారు. వచ్చిన సంవత్సరంలోనే మరి ప్రజాధనాన్ని పంచుకుంటూ పోతా ఉన్నారు. మరి అభివృద్ధి ఎలా జరుగుతుంది?
దీనికి సమాధానం స్పష్టంగా ఆంధ్ర రాష్ట్ర ప్రజలే రెండు వేల ఇరవై నాలుగు జూన్లో రిజల్ట్ రూపంలో ఇచ్చేశారండి. దానికి కారణం ఒక మాట నేను చెప్తాను. సంక్షేమ పథకాలు గత ప్రభుత్వం కన్నా ఎక్కువ ఇస్తున్నటువంటి మాట పూర్తి వాస్తవం, అందులో ఎటువంటి సందేహం లేదు. అయినప్పటికీ మరి ఇస్తానని చెప్పిన చంద్రబాబు నాయుడు గారిని, ఇస్తున్నటువంటి జగన్మోహన్ రెడ్డి గారిని ఎందుకు కాదని చంద్రబాబు నాయుడు గారిని ఎన్నుకున్నారంటే ఇక్కడ ప్రధానమైనటువంటి కారణం మనం ఒకటి ఆలోచించాలండి. సంక్షేమ పథకాలు ఇవ్వడం అనేది ఎవరి జేబుల్లోంచి ఎవరండి, రాష్ట్ర ఖజానాలోంచి ఆ వచ్చేటువంటి సొమ్మును ఏదైతుందో అప్పుల రూపేణ ఆర్బీఐ దగ్గర నుంచి తీసుకున్నాం, ఆ డబ్బుల్ని ప్రజలకు సంక్షేమ కార్యక్రమాలకు గత ప్రభుత్వం మళ్లించిన మాట వాస్తవం. బిల్లులు ఎగ్గొట్టి చిన్న చిన్న కాంట్రాక్టర్లు పొట్టగొట్టిన వాస్తవం. రోడ్లు వేయకుండా ఆ డబ్బుల్ని ఆర్అండ్బి డబ్బులను కూడా పూర్తిగా వాడుకుని సంక్షేమ పథకాలు మళ్లించిన మాట వాస్తవం. సరే, ఒక రకంగా సంక్షేమ పథకాలు అందిని సరే ప్రజలకు అందిని అనుకుందాం. మరి ఎందుకని ఆయన జగన్మోహన్ రెడ్డిని కాదనుకుని చంద్రబాబు నాయుడు గారిని కూటమి ప్రభుత్వాన్ని తెచ్చుకున్నారు అంటే ఇక్కడ ప్రజలు కోరుకునేది సంక్షేమంతో పాటుగా శాంతియుత పరిపాలన, అభివృద్ధి, అభివృద్ధి ద్వారాగా అందేటువంటి సంక్షేమం యొక్క ఫలాలు, వీటన్నిటినీ దృష్టిలో పెట్టుకుని అభివృద్ధి జరిగితే ఆటోమేటిక్గా రాష్ట్రాల ఖజానాకి కొంత ఇన్కమ్ జనరేట్ అవుతుంది. ఆ ఇన్కమ్ జనరేట్ అయిన దాన్ని సంక్షేమ రూపంలోకి మార్చుకోవచ్చు. ఈ ఫార్ములా తెలిసినటువంటి ఏకైక వ్యక్తి ఎకనామిస్ట్ భారతదేశంలో మన్మోహన్ సింగ్ గారి తర్వాత ఎవరైనా మనం చెప్పగలిగేటువంటి వ్యక్తి ఎవరంటే నారా చంద్రబాబు నాయుడు గారు. రాష్ట్ర ప్రజలు దాన్ని గమనించే అధికారంలోకి తీసుకొచ్చారనేటువంటి మాట చెప్పక తప్పదు. మనం చూసినట్లయితే మీరు చూడండి, అమరావతి అనేటువంటిది ఒక సెల్ఫ్ మేడ్ ప్రాజెక్ట్ అండి. అంటే తనకు తానుగా లక్షల కోట్ల రూపాయలు సృష్టించుకునేటువంటి దేశ వెన్నెముక, రాష్ట్రానికి ఒక వెన్నెముక లాంటిది. ఆ వెన్నెముకను చంపేసినటువంటి జగన్మోహన్ రెడ్డి మరి అభివృద్ధిని ఎక్కడి నుంచి తేగలుగుతాడు? మూడు రాజధానుల పేరు మీద విధ్వంసం చేసిన మాట వాస్తవం. అదే నారా చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం వచ్చిన తర్వాత కూటమి ప్రభుత్వంలో నేడు మరలా అమరావతి పట్టాలపైకి ఎక్కిన మాట వాస్తవం, అభివృద్ధి జరుగుతున్న మాట వాస్తవం. ఇంకా మీరు అభివృద్ధి కార్యక్రమాల గురించి మాట్లాడితే కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత పోలవరాన్ని వాయువేగంతో పరిగెత్తుతున్న మాట వాస్తవం. తద్వారా లక్షల ఎకరాలకు సాగు త్రాగునీరు ప్రజలకు అందుబాటులోకి వచ్చేటువంటి విషయం పూర్తిగా నిజం. అదేవిధంగా మీరు ఒకటి చూశారో లేదో, అంతకుముందు గంజాయి అనే పదం ఎక్కువగా మనకు వినపడేది రాష్ట్రంలో. యువత పెడదోవ పట్టి గంజాయిని మత్తు పదార్థాలను సేవించి హాస్పిటల్ పాలైన మాట మనం చూసాం. అలాగే ప్రజలు కూడా నకిలీ మద్యాన్ని సేవించి వాళ్ళు ఎన్ని ఇబ్బందులు పడ్డారో మనం చూసాం. కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత మనకు అత్యంత అరుదుగా వినపడుతున్న గంజాయి అనేటువంటి మాట. కారణం ఏంటంటే లోకేష్ గారి సారథ్యంలో గంజాయి మీద ఉక్కుపాదం మోపినటువంటి మాట అందరికీ తెలిసిన విషయమే. అదేవిధంగా జాబ్ క్యాలెండర్ అనేటువంటి పదాన్ని ఒకళ్ళు సృష్టిస్తే దాన్ని పూర్తిగా అమల్లోకి తీసుకొచ్చినటువంటి ముఖ్యమంత్రి గారు మాత్రం నారా చంద్రబాబు నాయుడు గారు. ఎందుకంటే డిఎస్సి అనేటువంటి పదం కనుక మనం వాడాల్సి వస్తే ఇప్పుడు ఎన్నిసార్లు మేము ప్రభుత్వంలోకి వచ్చినా నారా చంద్రబాబు నాయుడు గారి నేతృత్వంలోనే టీచర్ల పోస్టులు భర్తీ కానీ, లెక్చరర్ల పోస్టులు భర్తీ కానీ, అదేవిధంగా నిరుద్యోగ యువతకు ఉపాధి కల్పన కానీ, భారీ పరిశ్రమలు తీసుకురావడం కానీ, నిన్నగాక మనం చూస్తే మనం ఐబీఎం కార్పొరేషన్కి రాష్ట్రానికి మనం తీసుకురావడం కానీ, కియా మోటార్స్ కానీ, సెల్కాన్ కానీ, ఫాక్స్కాన్ కానీ, ఇలా ఎన్నో సంస్థలు, ప్రైవేట్ సంస్థలు లక్షల ఉద్యోగాలు కల్పనటువంటి చేసినటువంటి నారా చంద్రబాబు నాయుడు గారు రాష్ట్రాన్ని అభివృద్ధి పదంలో నడిపిస్తున్నారటువంటి ఏతేం సందేహం లేదు.
నా పేరు జంగం మురళీకృష్ణ. నేను ఊరు పార్టీ అధ్యక్షుడు మే నెల పన్నెండున ఎంపికయ్యాను. పార్టీ మా మా నాన్న నుంచి పార్టీ క్రియాశీలంగా పనిచేస్తూనే ఉన్నా. అభివృద్ధి పనులు బాగా స్పీడ్ జరుగుతున్నాయండి. మా ఊర్లో సీసీ రోడ్లు, చెరువు పూడికలు తవ్వాం, చెరువులు పూడికలు తవ్వాం.
నా ప్రజలు మిమ్మల్ని.
మంచి స్పందన వచ్చిందండి. పింఛన్ కూడా అన్నమాట ప్రకారం ఒకేసారి నాలుగు వేలు వేసిండు చంద్రబాబు నాయుడు గారు అని, అన్నదాత సుఖీభవ వేసిండు. ఫ్రీ బస్సులు ఉచిత శ్రీ స్త్రీశక్తి పథకం కింద ఫ్రీ బస్సులు పెట్టిన మహిళకని అంద అందరిలో అందరూ ఆనందంగా ఉన్నారు. తల్లికి వందనం జగన్మోహన్ రెడ్డి గారు ఇంట్లో ఒకరికైతే నారా చంద్రబాబు నాయుడు గారు ఇంట్లో ఎంతమంది పిల్లలు ఉంటే అంతమందికి వేసారు. ఆరుగురు ఉంటే ఆరుగురికి, ముగ్గురు ఉంటే ముగ్గురికి, ఎంతమంది ఉంటే అంతమందికి వేసారు నారా చంద్రబాబు నాయుడు గారు. పరిపాలన బాగుంది.
నా పేరు గేరా విజయ్ కుమార్ అండి. నేను ఎస్సీసీఎల్ మండల మండల కమిటీలో కొనసాగుతున్నాను.
అలాగే కూటమి ప్రభుత్వం వచ్చి ఏడాది పూర్తి చేసుకున్న సందర్భంగా చంద్రబాబు గారు చేసిన సంక్షేమాలు ఒక స్త్రీశక్తి కానివ్వండి, తల్లికి వందనం కానివ్వండి, అలాగే అన్నదాత సుఖీభవ కింద నిన్నే మా నియోజకవర్గంలో కృష్ణప్రసాద్ గారి ఆదేశాల మేరకు భారీ ఎత్తున రైతులందరూ హర్షం ట్రాక్టర్లతో హర్షం వ్యక్తం చేశారండి. రైతులు చాలా హ్యాపీగా ఉన్నారు. అలాగే మాకు ఇప్పుడు చెరువులన్నీ ఫుల్ అయిపోయినాయి. రైతులు కూడా అందరూ నాట్లు వేసుకుంటున్నారు. అట్లాగే యువతకి ఉపాధి హామీ బాబు గారితోనే సాధ్యమైద్దని, అట్లాగే మన రాష్ట్రానికి పెట్టుబడులు కానివ్వచ్చు. నిన్నే యాపిల్ కంపెనీ కూడా వైజాగ్లో మొన్నే చెప్పారు బాబు గారు, వైజాగ్లో అట్లా వేల ఎనభై వేల కోట్ల పరిశ్రమ ఐబిఎం కానివ్వండి, ఇలా మనకి బాబు అంటేనే మనకి భవిష్యత్తు అని జనాలు తెలుసుకునే విధంగా బాబు గారు నిరంతరం రాష్ట్ర ప్రజల శ్రేయస్సుకే అహర్నిశలు కష్టపడుతుంటే జనాలు చాలా సంతోషం వ్యక్తం చేస్తున్నారు. బాబు గారు ఇరవై గంటల్లో పనిచేసి రాష్ట్ర ప్రజలు మన రాష్ట్రం ఏ రకంగా ముందుకు తీసుకెళ్లాలనే ధోరణిలోనే బాబు గారు పనిచేస్తుంటే జనం చాలా సంతోషంగా ఉన్నారు. అదే మన గత ముఖ్యమంత్రిని తీసుకుంటే రోజులు ఎనిమిది గంటలు కూడా మన రాష్ట్రం కోసం ఆలోచించి ఇలా ఆయన ప్రయోజనాల కోసం ఎక్కువగా ఆలోచించుకునేవాళ్ళు. కానీ మన బాబు గారు మాకు హైదరాబాద్ని చూసుకుంటే హైదరాబాద్ని ఎంతగా అభివృద్ధి చేసింది, అది దాని బ్రాండ్ మన బాబు గారికి దక్కింది. అట్లాగే మన ఆంధ్రప్రదేశ్ విడిపోయినప్పటికి కూడా మన ఆంధ్రప్రదేశ్ని కూడా అదే రకంగా డెవలప్ చేయాలని బాబు గారు చూస్తున్నారు. కాబట్టి ఆ ఇష్యూ అందరూ జనం అందరూ ఎరిగిన సత్యంగా భావిస్తున్నామండి మేము.
మా కోడూరు గ్రామం తరపున అలాగే ప్రజలందరి తరపున గౌరవ ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి మరియు ఉప ముఖ్యమంత్రి కొణిదెల పవన్ కళ్యాణ్ గారికి మరియు రాష్ట్ర ప్రభుత్వానికి ప్రజలందరికీ కూడా వినాయక చవితి శుభాకాంక్షలు. అదేవిధంగా సెప్టెంబర్ రెండవ తారీఖున జన్మదినం జరుపుకోబోతున్న సూపర్ స్టార్ అలాగే మా పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారు, మా ఉప ముఖ్యమంత్రి పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారికి ముందస్తుగా జన్మదిన శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాం.
ఇవి మరి కూటమి విజయానికి అహర్నిశలు ఒక సైనికుల్లాగా పనిచేసిన కార్యకర్తల పరిస్థితులు ఎలా ఉన్నాయి? మరి మీ మనో మీ కష్ట నష్టాలు ఏంటి చెప్పండి సార్.
అధికారం కోల్పోయినప్పుడు రెండు వేల పంతొమ్మిది ఇరవై నాలుగు మధ్య కాలంలో చాలామంది ఎమ్మెల్యేలు మాజీ మంత్రులే మాట్లాడటానికి భయపడిన రోజుల్లో పార్టీని భుజాలపై మోసినటువంటి వారు ఎవరైనా ఉన్నారంటే వాళ్ళు తెలుగుదేశం పార్టీ కార్యకర్తలే. భారతదేశంలో ఎక్కడా లేని విధంగా ఒక పార్టీ పునర్నిర్మాణంలో కార్యకర్తలు అలాగే చిన్న చిన్న నాయకులు వీళ్ళ యొక్క కాంట్రిబ్యూషన్, వాళ్ళ యొక్క పార్టిసిపేషన్ చాలా ఎక్కువగా ఉండింది. వాళ్ళ రెక్కల కష్టం మీదనే రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరంలో పవన్ కళ్యాణ్ గారిని కూటమి ప్రభుత్వంలో తీసుకోవడం, బీజేపీతో కలిసి వెళ్ళడం వల్ల మనం నూట అరవై నాలుగు సీట్లు సాధ్యమైంది. వీటన్నిటి వెనకాల ఉన్నటువంటి ఏకైక పదం ఏదైనా ఉందంటే కార్యకర్తల కష్టం. నేడు కూటమి ప్రభుత్వం నిర్ నిర్మోహమాటంగా నిర్ద్వందంగా మాట్లాడాలి అంటే నేను తెలుగుదేశం పార్టీకి ఎన్నో కాలం ఎంతో కాలంగా పనిచేస్తున్నప్పటికీ నేను ఒక మాట నేను చెప్పగలుగుతాను. ప్రస్తుత కూటమి ప్రభుత్వంలో రాష్ట్రంలో రాష్ట్ర ప్రజలందరూ కూడా సంతోషాలతో ఉన్న మాట వాస్తవం. కానీ నారా చంద్రబాబు నాయుడు గారికి, తెలుగుదేశం ప్రభుత్వానికి తెలియాల్సింది ఏంటి అంటే కార్యకర్తలు చిన్న చిన్న కష్టపడినటువంటి చిన్న చిన్న నాయకులే నేడు కొంత అసంతృప్తికి గురవుతూ ఉన్నారు. వాటి యొక్క మూలాలను విశ్లేషించి దానికి కారణాలు చాలా ఉన్నాయి. అవన్నీ ఇప్పుడు మనం విశ్లేషించుకోవడానికి సమయం కూడా సరిపోదు. వీటన్నింటినీ దృష్టిలో పెట్టుకుని నారా లోకేష్ గారి సారథ్యంలో పార్టీని, కార్యకర్తల్ని మరలా కొంత ఉత్సాహపరిచే విధంగా వాళ్ళకి కష్టపడినటువంటి వ్యక్తులను గుర్తించాలని, వాళ్ళకి పదవులు సముచితంగా ఇవ్వాలని, నామినేటెడ్ పదవుల్లో వాళ్ళకి పూర్తి న్యాయం చేయాలని కనుక చూసినట్లయితే రేపొద్దున మరలా పార్టీని భుజాలపై మోసేటువంటి బాధ్యత కార్యకర్తలు తీసుకుంటారని తెలియజేస్తున్నాను. నమస్కారం.